బోధిధర్మ వన సంజీవిని ప్రేక్షకులకి అందరికీ నమస్కారాలు. ఓం ధన్వంతరాయ నమః. ఈరోజు క్రీస్తు పూర్వం నుంచి డాక్టర్లు మందులు లేని కాలంలో మానవాళికి ఆరోగ్యాన్ని ఇచ్చినటువంటి ఒక గొప్ప ఔషధ మూలికని ఈరోజు పరిచయం చేయబోతుంది. ఇది మీ అందరికీ తెలిసిన మొక్క, ఆముదం మొక్క. ఇంగ్లీష్లో క్యాస్టర్ ఆయిల్ ప్లాంట్ అని, బొటానికల్ బొటానికల్ నేము రిసినస్ కొమ్యునస్ దీని యొక్క బొటానికల్ నేమ్. అయితే దీని యొక్క మొత్తం సమగ్ర విశేషాలని మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా తెలియజేయబోతుంది. ముఖ్యంగా దీని యొక్క ఔషధ గుణాలు ఏంటంటే, దీని యొక్క చిగుర్లు పచ్చకామర్లు వచ్చిన వాళ్ళకి అద్భుతమైనటువంటి ఔషధం ఇది. ఎందువల్లంటే దీని యొక్క చిగుర్లు తీసుకుని ఒక నాలుగు కానీ ఐదు కానీ చిగుర్లు తీసుకుని నాలుగు లేదా ఐదు మిరియాలు తీసుకుని బాగా నూరుకుని నాలుగు ఐదు రోజులు మన కడుపులో తీసుకున్నట్లయితే బిలిరుబిన్ పద్నాలుగు ఉన్నా సరే నార్మల్కి వస్తుంది, వచ్చి తీరుతుంది. ఇది ఇది మా అనుభవ వైద్యం. అదేవిధంగా మీకు ఎన్నుపూస నొప్పులు ఉంటాయి, L four L five C four C five వంటి ఈ స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి. వాళ్ళకి కూడా ఇది అద్భుతమైనటువంటి వైద్యం. ఎందువల్లంటే దీని యొక్క చిగుర్లను బాగా నూరి మిరియాలతో నూరి ఒక కుంకుడుకాయంత మోతాదు మాత్ర కట్టి ఎండబెట్టి ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే వెన్నుపూస నొప్పులన్నీ కూడా మాయమవడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి పిక్కలు ఉంటాయి. దీని యొక్క పిక్కల్ని పగలగొట్టి లోపల ఉన్నటువంటి పలుకుని తొమ్మిది రోజులు, ఒకటో రోజు ఒకటి, రెండో రోజు రెండు, మూడో రోజు మూడు, అలాగ తొమ్మిది రోజులు తొమ్మిది వరకు మింగి దాని యొక్క పెంకుని తీసి మింగి తొమ్మిదో రోజు నుంచి మళ్ళీ ఎనిమిది, ఏడు, ఆరు అలా తీసుకున్నట్లయితే spinal cord problems, L four L five problems తగ్గి తీరుతుంది. ఇది ఒక అనుభవ యోగం. దీన్ని నాలుగైదు సార్లు చేసినట్లయితే సమస్త రోగాలు కూడా మాయమవుతాయి. అదేవిధంగా పెళ్ళైన దంపతులకి అప్పుడు అవసరం లేదు ప్రెగ్నెన్సీ అన్న వాళ్ళకి హార్మోనల్ ట్యాబ్లెట్ వాడడం, తర్వాత వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాక రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి కూడా ఈ పిక్కల్ని అదేవిధంగా డేట్ అయిన తర్వాత, మెన్సెస్ డేట్ అయిన తర్వాత ఒక పది రోజులు పది పిక్కలు కడుపులోకి తీసుకున్నట్లయితే సహజంగా హార్మోన్లు కంట్రోల్ చేసి ప్రెగ్నెన్సీ రాకుండా వస్తుందని ఈ మధ్య పరిశోధనలో తేలింది. అదేవిధంగా దీని యొక్క చిగుర్లను అదేవిధంగా ఇందాక చెప్పినట్టు మాత్రలు కట్టినట్లయితే కడుపులోకి తీసుకున్నట్లయితే గ్యాస్ ప్రాబ్లం పోతుంది. అదేవిధంగా కడుపులో అల్సర్లు కానీ పెద్ద పేగులో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పోతాయి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా దీని యొక్క చాలా ఉపయోగాల కోసం మీరు ఆముదం అనుభూతులకి మంచి విరేచనకారి. మా చిన్నప్పుడు మేము పాతూరులో ఉన్నప్పుడు మా ఒంటిమాడు గ్రామంలో ఈ మట్టిల్లో ఉన్నప్పుడు సంవత్సరానికి మూడు సార్లు మా అమ్మమ్మ గారు ఆముదానికి ఇచ్చేవారు. ఆ రోజు ఉదయం ఆముదం ఇచ్చేసినట్లయితే ఏడు ఎనిమిది గంటలకల్లా విరేచనాలు వచ్చి ఆ రోజు స్కూల్కి వెళ్ళడం మానేసేవాళ్ళం అనమాట. మరి ఆ రోజుల్లో మాకు ఎటువంటి జ్వరాలు కానీ ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు. ఈరోజు ఆ హాస్పిటల్లో రోగాలు పెరుగుతున్నాయంటే చాలామంది ఆముదాన్ని దూరం చేసుకోవడం అని మేము ఘంటాపథంగా చెప్తాం. కానీ కొందరు ఈ రోజుల్లో ఆముదం పడదు, ఆముదం చేయకూడదు అంటారు. ఎందువల్లంటే ఆముదాన్ని తీసుకుని ప్రతి ఒక్కరి ఇంటి ద్వారా ప్రెగ్నెన్సీ నార్మల్ డెలివరీ రావడానికి తొమ్మిదో నెలల నుంచి పొత్తు కడుపు రాసి నార్మల్ డెలివరీ రావడానికి సహాయపడేది. ముఖ్యంగా ఇప్పుడు మనం విరేచనం ఎందుకు వస్తుంది, విరేచనం సర్వరోగాలకి నివారణ మనం ఏ విధంగా అంటామనేది తెలుసుకునే ముందు తలకి దీని యొక్క కాస్టర్ ఆయిల్ ఆముదం నూనె తలకి రాసినట్లయితే చుండ్రు పోతుంది, తెల్ల ఎంటుకలు గ్రే హెయిర్ రాకుండా ఉంటుంది, ఒత్తిగా తల పెరగడం కూడా జరుగుతుంది. అయితే దీని యొక్క విరేచన విరేచనం ఎలాగవుతుంది అని చూసినట్లయితే చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి విరేచన అవడానికి ఇబ్బంది పడినప్పుడు ఒక టెన్ ఎంఎల్ ఉగ్గిన్నెలో పెట్టి కడుపులోకి పెట్టినప్పుడు నీట్గా విరేచనం అయ్యేది. ఈరోజు విరేచనం అవ్వడానికి మందులు వాడుతున్నారు తప్ప ఆముదాన్ని దూరం చేసుకుంటున్నారు. అసలు ఆముదం విరేచనకారిగా ఏ విధంగా పనిచేస్తుంది అనేది సైన్స్ని మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆముదాన్ని థర్టీ ఎంఎల్ కానీ ఫార్టీ ఎంఎల్ కానీ కడుపులోకి తీసుకోవాలి. కడుపులోకి తీసుకోవడానికి అది స్నిగ్ధత అంటే జిగటగా ఉండడం వల్ల ఆ ముఖం అలా పెట్టి పెట్టి ఆముదంగా ఆముదం తాగేమంటారు. కాబట్టి మనం ఆరెంజ్ జ్యూస్లో కానీ లేదా నిమ్మకాయ రసంతో కానీ లేదా ఒక గ్లాసు పాలు తీసుకుని పాల్లో కలుపుకుని కానీ తేనెలో కలుపుకుని కానీ ఈజీగా తీయ తాగడానికి ఒక అవకాశం ఉంటుంది. మన కడుపులో తాగిన వెంటనే జీర్ణాశయంలోకి వెళ్తుంది. జీర్ణాశయంలోకి వెళ్ళిన వెంటనే జీర్ణాశయము ఇది నేను జీర్ణం చేయలేని చిన్న పేగులోకి పంపించేస్తాను.
చిన్న పేగులో చిన్న చిన్న వేళ్ల వంటి నిర్మాణాలు, విల్లే వంటి నిర్మాణాలు దీన్ని జీర్ణం చేయడానికి ట్రై చేస్తుంది. ట్రై చేసినప్పుడు దీన్ని చిక్కగా ఉండడం వల్ల ఇక్కడ ఆముదం నుంచి రెసినోలిక్ యాసిడ్ అనేది ఒకటి ప్రిపేర్ అవుద్ది. ఈ ప్రిపేర్ అయినప్పుడు, విడుదలైనప్పుడు చిన్న పేగు కూడా దీన్ని నేను జీర్ణం చేయలేని పెద్ద పేగు అంటే మల పేగు, మలం యొక్క పేగు దగ్గరికి వెళ్ళిపోద్ది. ఈ యొక్క మలం యొక్క పేగు అంటే పెద్ద పేగు దగ్గరికి వెళ్ళినప్పుడు పెద్ద పేగు గోడల్లో ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఒక కేజీ నుంచి అర కేజీ వరకు మలం అనేది, ఫేకల్ మ్యాటర్ అనేది, వేస్ట్ అనేది ఆ పెద్ద పేగులు ఉండిపోతుంది. పెద్ద పేగులు ఉండిపోవడం వల్ల సమస్త రోగాలకి అంటే గుడ్ బ్యాక్టీరియా డెవలప్ అవ్వకపోవడం, అలాగే అలాగే ఈ పెద్ద పేగులో నులు పురుగులు నులు పురుగులు ఎక్కువ ఉండడం వల్ల సంవత్సరం స్వల్ప సంవత్సరం ఎలబండజోలు ట్యాబ్లెట్స్ తీసుకున్నప్పుడు కూడా పెద్ద పేగు అనేది వాష్ అవ్వదు. ఈ ఎప్పుడైతే ఈ యొక్క ఆముదం పెద్ద పేగులోకి ప్రవేశించిన వెంటనే ఆముదం గోడల్లో ఒక మ్యూకస్ లేయర్ ఉంటుంది. ఈ రిసినోలిక్ యాసిడ్ అనేది ప్రిపేర్ అయినప్పుడు పెద్ద పేద గోడలకి ఇది అలాగా మొత్తం గోడలంతా కూడా ఆవరిస్తుంది. ఆవరించుకొని పెద్ద పేగుకి పెరిస్టాలిక్ మూమెంట్లు మూడు సార్లు నాలుగు సార్లు ఇలా పెరిస్టాలిక్ మూమెంట్లు వచ్చినప్పుడు పెద్ద పేగు దగ్గరికి ఈ రినో రిసినోలిక్ యాసిడ్ అనేది వెళ్ళి ఆముదం అంతా ఆక్రమించు లోపల వేస్ట్ అంతా కూడా పెరిస్టాలిక్ మూమెంట్లు పెరిగి రెండు గంటలకల్లా లోపల ఉన్న వేస్ట్ అంతా కూడా బయటికి పంపించేస్తుంటుంది. అలాగా మూడు నాలుగు విరేచనాలు అవ్వడం వల్ల మొత్తం లోపల ఉన్నటువంటి వేస్ట్ అంతా కూడా బయటకు పోతుంది. అప్పుడు సంవత్సరానికి మూడు సార్లు చేసినప్పుడు ఎటువంటి వ్యాధులు ఉండవు, డీటాక్సిఫికేషన్ జరుగుతుంది. అయితే ఈ విధానం వల్ల ఏమవుతుందంటే సర్వరోగాలు కూడా రాకుండా ఈ ఆముదం అనేది మనకు ఉపయోగపడుతుంది. అయితే ఆముదం అనేది వేల సంవత్సరాల చరిత్ర గలది. ఎందువల్లంటే ఈజిప్ట్ పిరమిడ్లు నాలుగు వేల సంవత్సరాల క్రితం ఈజిప్ట్ పిరమిడ్లో కూడా ఆముదం యొక్క గింజలు దొరికినట్టు శాస్త్రీయ ఆధారాలు దొరికాయి. అదేవిధంగా భారతదేశంలో కూడా రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి ఇది వాడినట్టు మనకి శాస్త్రీయ ఆధారాలు లభిస్తున్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సంహితల్లో కూడా మనకు ఆముదం కోసం చెప్పబడింది. అందువల్ల నాణాలకు రెండో వైపు ఉన్నట్టే ఈ ఆముదము వాడడానికి కూడా కొన్ని ప్రికాషన్స్, కొన్ని సవరణలు ఉన్నాయి. ఎందువల్లంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఆముదాన్ని విరేచనకారిగా వాడకూడదు. అదేవిధంగా ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా ఈ ఆముదాన్ని విరేచనకారిగా వాడకూడదు. అందువల్ల ఈ ఆముదాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుని ఆరోగ్యాన్ని పొందుతారని, తద్వారా ఐశ్వర్యాన్ని పొందు పొందుతారని బోధిధర్మ వన సంజీవిని కోరుకుంటుంది.